కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తామన్న తులం బంగారం కోసం కళ్యాణ లక్ష్మీ షాదీ ముబారక్ లబ్ధిదారులు ఎదురుచూస్తున్నారని మాజీ మంత్రి సనత్నగర్ ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ అన్నారు. బుధవారం సికింద్రాబాద్లోని తహసీల్దార్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో సికింద్రాబాద్, ఖైరతాబాద్, అమీర్పేట తహసీల్దార్ కార్యాలయాల పరిధిలోని 70 మంది లబ్ధిదారులకు కళ్యాణ లక్ష్మీ షాదీ ముబారక్ ఆర్థిక సహాయం చెక్కులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, పేద మధ్య తరగతి కుటుంబాలు ఆడబిడ్డ పెండ్లికి ఆర్థికంగా పడుతున్న ఇబ్బందులను దృష్టిలో ఉంచుకుని నాటి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి కేసీఆర్ 1,00,116 రూపాయల ఆర్థిక సహాయం అందించే కార్యక్రమానికి శ్రీకారం చుట్టారని తెలిపారు. ఎన్నికల ముందు కాంగ్రెస్ పార్టీ తాము అధికారంలోకి వస్తే కళ్యాణ లక్ష్మీ షాదీ ముబారక్ లబ్ధిదారులకు అదనంగా తులం బంగారం ఇస్తామని హామీ ఇచ్చిందని, రెండేళ్లవుతున్న నేటి వరకు ఒక్కరికి కూడా ఇవ్వలేదని విమర్శించారు.
మరి ఇక్కడ సికింద్రాబాద్ కానీ ఖైరతాబాద్ కానీ ఆ కళ్యాణ లక్ష్మి చెక్కులు ఇవ్వడానికి రావు.
మున్సిపల్ ఎన్నికలలో బీఆర్ఎస్ ప్రభావం ఎలా ఉంది?
డెఫినెట్గా మంచి ప్రభావం ఉంటుంది, మంచి రిజల్ట్స్ వస్తాయి, చూస్తారు మీరు. ఎందుకంటే గవర్నమెంటు సరే 2 ఏళ్ళ 2 మాసాలు అయింది, వాళ్ళు చెప్పిన హామీలన్నీ ఇక్కడ నెరవేర్చిన దాఖలాలు లేవు. బట్ అల్టిమేట్గా ప్రజలు కూడా కోరుకుంటారు, డెఫినెట్గా ఈ ప్రభుత్వం మారాలి, ఇంకో ప్రభుత్వం కేసీఆర్ గారి నాయకత్వం రావాలని కోరుకుంటూ డెఫినెట్గా అదే జరుగుతుంది.
సిట్టు విచారణ పేరుతో కీలక నేతల మీద.
ఇక అవన్నీ టైం.